పూర్వం సీతాపురం అనే ఊరిలో చక్రధరుడు అనే ధనవంతుడు ఉండేవాడు. అతను మంచి మనిషే కాని ముక్కు మీద కోపం ఉండేది. ఒకరోజు ఊరి మధ్యలో ఉన్న చెట్టు కింద రామయ్య, బసవయ్య ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటున్నారు.
బసవయ్య, చూశావా మన ఊరి ముఖ్య రహదారి ఎంత దెబ్బతిందో? వర్షాల వల్ల అందరికి ఇబ్బందిగా ఉంది.
అవునరా రామయ్య, మన ఊరి కుర్రాళ్ల సాయంతో రహదారిని బాగు చేద్దామా?
ఇంతలో ఆ దారిలో నడిచి వస్తున్న చక్రధరుడు వాళ్ళు మాట్లాడుతున్నదంతా విన్నాడు.
ఏంటి, ఊరిలో ఏదైనా పనులు మొదలు పెట్టే ముందు నాకు చెప్పాలని తెలీదా?
చక్రధర, మేము నీతో మాట్లాడదాం అనుకున్నాం, ముందుగా ఆలోచించుకుంటున్నాం అంతే.
మా ఉద్దేశం తప్పుగా లేదు చక్రధర, ఊరికి మంచి జరగాలని మాత్రమే చూశాం.
ఊరంతా నేను చెప్పేదే చేస్తోంది. నేను చెప్పినదే తుది మాట. నాకంటే ముందుగా ఎవరైనా నిర్ణయాలు తీసుకుంటే జరిగే పరిణామాలకి బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఇంకొకసారి ఇలా జరగకూడదు, సరేనా?
సరే చక్రధర, ఇక మీదట అలా జరగదులే.
చక్రధరుడు కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
ఏంటిది బసవయ్య, ఇలా ఊళ్ళో జరిగే ప్రతి విషయంలో చక్రధరుడిదే పైచెయ్య? అతని కోపానికి భయపడి ఊరంతా అతనేం చెప్తే అది చేయాల్సిందేనా?
చక్రధరుడు మంచి మనిషే, కానీ చిన్న విషయం జరిగినా ఒక్కసారిగా గట్టిగా అరచి అందరినీ భయపెడతాడు. ఊర్లో జరిగే ప్రతి విషయంలో అతని మాటే చెల్లాలని అనుకుంటాడు. ఊరిలో ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు అతనిని సంప్రదించాల్సిందే. అలా జరగని పక్షంలో అతనికి ఎక్కడ లేని కోపం వచ్చేస్తుంది.
అబ్బా, ఏం మంచి ఒట్టి కోపిష్టాడు, ముక్కు మీదే ఉంటుంది కోపం, చీటికి మాటికి కోప్పడుతుంటాడు.
ఇలా చక్రధరుడు అందరినీ కోపంతో దూరం చేసుకుంటున్నాడు. కాని అతనికి శ్రీపతి అనే మిత్రుడు ఉన్నాడు. శ్రీపతి చక్రధరుడికి పూర్తి వ్యతిరేకం. ఒకరోజు చక్రధరుడు శ్రీపతిని పిలిపించాడు.
ఏరా రమ్మని కబురు పంపావు, ఏమిటి విషయం?
అదేరా, మా అమ్మాయి సీత పెళ్లి విషయం మాట్లాడదామని.
ఓహో, మా అబ్బాయి గోవిందుడికి సీతని అడగడానికి పిలిచినట్టున్నాడు.
అదేరా, ఆ కృష్ణాపురంలో భూపతి లేడు, వాడి కొడుకు సోమనాథుడికిచ్చి సీత పెళ్లి చెయ్యాలని అనుకుంటున్నాం. ఈ విషయాలు మాట్లాడడానికి నువ్వు కూడా నాతో పాటు కృష్ణాపురం రారా.
ఆ మాటలకు శ్రీపతి బాధపడ్డాడు.
అరే, వీడు ఆ భూపతితో మాట్లాడేసినట్టున్నాడు. కాదని ఇప్పుడు నేను సీతని గోవిందుడికి అడిగితే వీడికి కోపం వస్తుంది. ఈ విషయం ఇక్కడితో వదిలేస్తే మంచిది. అయినా పెళ్ళిళ్ళు దైవ నిర్ణయాలు, మనం అనుకుంటే మాత్రం జరుగుతాయా ఏంటి? అలాగే లేరా, కృష్ణాపురం వెళ్ళొద్దాంలే.
ఇంతలో చక్రధరుడి పాలేరు రంగయ్య అక్కడికి వచ్చాడు. అతన్ని చూసి,
ఏం రంగయ్య, నిన్న రాలేదు? పొలానికి ఎరువులు వెయ్యాలి అని నేను చెప్పానుగా, నా మాటంటే అంత నిర్లక్ష్యమా?
రంగయ్య ఏదో చెప్పబోతున్నంతలో,
అవునులే, సమయానికి మాత్రం జీతం కావాలి, పని మాత్రం నీ ఇష్టం వచ్చినప్పుడే చేస్తావు
అని కోపంతో చెడామడా తిట్టేశాడు చక్రధరుడు. ఆ మాటలకు రంగయ్య బాధతో,
అయ్యా, ఏ రోజు నేను మీ పని ఎగ్గొట్టలేదు. నిన్న మా మనవడికి ఆరోగ్యం బాలేక పట్టణం తీసుకుని వెళ్ళాను. సమయానికి తీసుకుని వెళ్ళాను కాబట్టే వాడు బ్రతికాడని వైద్యులు చెప్పారు.
ఆ మాటలకు చక్రధరుడు నొచ్చుకొని,
అయ్యో, అలా గుండ్రాయిలా నిలబడకపోతే ఆ మాట ముందే చెప్పొచ్చు కదా.
మీరు చెప్పనిస్తే కదయ్యా.
ఆ సరే సరే, అన్నం తిన్నావా లేదా? లోపలికి వెళ్ళి తినుపో. ఇదిగో ఈ పది వరహాలు ఉంచు, నీ మనవడికి బలమైన ఆహారం పెట్టు
అంటూ రంగయ్యకు పది వరహాలు ఇచ్చాడు. శ్రీపతి మౌనంగా అక్కడ జరిగేదంతా గమనిస్తున్నాడు.
రే శ్రీపతి, ఇక మనం కృష్ణాపురం వెళదామా?
నేను తయారుగానే ఉన్నాను, నీదేరా ఆలస్యం.
ఇద్దరు కృష్ణాపురానికి బయలుదేరారు. దారిలో చక్రధరుడు శ్రీపతితో,
రే శ్రీపతి, చాలా రోజులుగా నిన్నొకటి అడగాలనుకుంటున్నాను. ఈరోజు కూడా దారిలో చూశాను, అందరూ నీకు నమస్కరించి పలకరిస్తున్నారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఈ ఊరిలో నేను నీకన్నా స్థితిమంతుడిని, కానీ జనం నిన్ను గౌరవించినంతగా నన్నెందుకు గౌరవించరు?
ఇప్పుడు ఏం మాట్లాడితే ఏం గొడవ వస్తుందో ఏమో, ఎందుకు వచ్చిన తంట? దానికి సమాధానం చెప్పాలని ఉంది, కానీ ప్రస్తుతం అది తీసుకునే స్థితిలో నువ్వు లేవు. ఆ పరిస్థితి వచ్చిన రోజు నేను నీకు అర్థమయ్యేలా చెప్తాను.
ఏంటోరా నీ మాటలు ఒక్కోసారి అర్థం కావు, గమ్మత్తుగా ఉంటాయి.
శ్రీపతి నవ్వుకున్నాడు. కొంతసేపటికి చక్రధరుడు, శ్రీపతి ఇద్దరూ భూపతి ఇంటికి వెళ్లారు. భూపతితో పాటు కొడుకు సోమనాథుడు కూడా అక్కడే ఉన్నాడు. కుశల ప్రశ్నలు అయ్యాక,
చక్రధరుడు గారు, మాకు మీ సంబంధం అన్ని విధాలా సరిపోతుంది. మీ అమ్మాయిని మా కోడలుగా చేసుకునేది ఖాయమే.
అన్నీ మీరే మాట్లాడేస్తే ఎలా నాన్న? పెళ్లి చేసుకోవాల్సింది నేను, నా అభిప్రాయం అడగరా?
పర్వాలేదు బాబు, నువ్వు చెప్పు ఏమి కావాలో. నీకేమి కావాలన్నా ఇవ్వడానికి మేము సిద్ధం.
నాకు మీ అమ్మాయి అందం, ఆస్తుల గురించి ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ
ఆగిపోయావేం బాబు? అందం ఆస్తులు సమస్య కానప్పుడు ఇక సమస్య ఎక్కడుంది?
సమస్యల్లా నాకు కాబోయే మామ చక్రధరుడే.
ఏంటి సమస్య? నేనా?
అవును, మీరే సమస్య. మీకున్న అవలక్షణం కోపం. ఎదుటివాడు చెప్పేది వినకుండానే కోపం తెచ్చుకుంటారు. మీ ఊరిలో మీకు కోపిష్టోడు అనే పేరు ఉంది. నేను రేపు మీ అల్లుడిని అయితే అందరూ నన్ను కోపిష్టోడి అల్లుడు అని పిలుస్తారు. అది నాకు ఇష్టం లేదు.
ఆ మాటలకు చక్రధరుడి కోపం కట్టలు తెంచుకుంది.
ఓహో, తమరికి కోపిష్ఠోడికి అల్లుడి కావడం ఇష్టం లేదా? మంచిది. నీలాంటోడికి అసలు నా అల్లుడు అయ్యే అర్హత లేదు. నేనే బుద్ధి తక్కువై నీ ఇంటికి వచ్చాను. నీకన్నా యోగ్యుడికి నా కూతురునిస్తాను
అంటూ శ్రీపతి ఎంత వారిస్తున్నా వినకుండా కోపంతో ఊగిపోయాడు చక్రధరుడు.
ఏంటయ్యా ఇది, మంచి మర్యాద లేకుండా? నేను నీకన్నా పెద్దగా అరవగలను. సంబంధం ఉందని వచ్చింది మీరు, మేమేమీ మీ గడప తొక్కలేదు. అంత కోపం దేనికి? ఆ మాటే మా అబ్బాయి అన్నాడు. ఈ సంబంధం మాకు వద్దు, ఇక మీరు దయచేయండి.
మంచి నిర్ణయం తీసుకున్నావు నాన్న. ఆ కోపిష్టోడి అల్లుడు అయ్యే అవకాశం తప్పించుకున్నందుకు సంతోషిస్తున్నాను.
చక్రధరుడు కోపంతో ఇంకా ఏదో అనబోయేంతలో,
అయ్యా క్షమించండి, మా వాడి మాట తీరు అంతే. కానీ మనిషి కల్మషం లేనోడు. ఇవేం మనసులో పెట్టుకోకండి. ఆవేశపడకుండా కూర్చొని మాట్లాడుకుందాం.
వాళ్లతో మాటలేందిరా, ఇంటికి వచ్చిన వాళ్లతో మాట్లాడడం తెలియనోళ్ళు నా మర్యాద గురించి మాట్లాడతారా? పద వెళదాం.
చక్రధరుడు శ్రీపతి అక్కడి నుండి సీతాపురం తిరిగి వెళ్లారు. ఇంటికి వెళ్ళగానే చక్రధరుడి భార్య కౌసల్య భర్త మొహం చూసి ఏదో జరిగిందని గ్రహించి శ్రీపతితో,
వెళ్ళిన పని ఏమైందన్నయ్యా?
శ్రీపతి జరిగిందంతా కౌసల్యకి చెప్పి వెళ్ళిపోయాడు.
పోతే పోయింది వెధవ సంబంధం. నా భర్తకి నచ్చని వాళ్ళు నాకూ నచ్చరు.
అదేంటి, మామూలుగా అయితే తప్పు నాదే, నా కోపం వలన సంబంధం చెడిపోయింది అంటావు అనుకున్నాను. నేను చేసింది సరైనదని మొదటిసారి అంటున్నావు. ఆశ్చర్యంగా ఉందే.
మీరు కోపం తెచ్చుకోనంటే నా మనసులోని మాట చెబుతాను.
ఏంటో చెప్పు.
మనం ఎక్కడెక్కడో సంబంధాలు చూసే బదులు శ్రీపతి అన్నయ్య కొడుకు గోవిందుడున్నాడుగా.
అవునే, నాకు ఆ ఆలోచనే తట్టలేదు. మంచి ఆలోచన, సమయానికి భలే చెప్పావు. గోవిందుడు మన సీతకి సరైన జోడి. రేపే వాడికి కబురు పెడతాను.
పక్క రోజు చక్రధరుడి ఇంటికి రంగయ్య వచ్చి,
అయ్యా, మన పొలాల్లో పని చేయడానికి పక్క ఊరి నుండి మనుషులను తెచ్చాము కదా, వారు పని చేస్తుంటే ఆ భూషణం అడ్డుపడుతున్నాడు.
వాడు ఇంత పని చేస్తాడా? వాడు నా గురించి ఏమనుకుంటున్నాడు? ఈరోజు అటో ఇటో తేల్చేస్తాను.
భర్త ఆవేశం చూసి గాభరా పడుతూ కౌసల్య
అయ్యో, అంత ఉద్రేకం ఎందుకండీ? నెమ్మదిగా మాట్లాడండి. గొడవలు పెట్టుకోకండి. కోపం మంచిది కాదు.
అంటూ రంగయ్య వైపు చూసి,
రంగయ్యా! ఇలాంటి విషయాలు నువ్వే ఏదో ఒక సర్దుబాటు చేయొచ్చుగా. అన్నీ ఇక్కడిదాకా తీసుకుని రావడం ఎందుకు?
అమ్మా, నేను ఆ భూషణానికి చాలా వరకు సర్ది చెప్పాను. అయినా అతను వింటేగా. ఇక తప్పక అయ్యగారికి చెప్పాను.
నువ్వు ఉండు కౌసల్య, నువ్వు ఒక్కసారి కూడా గొంతెత్తి మాట్లాడవు. అదేమంటే ఎప్పుడు నా కోపాన్ని కట్టిపెట్టమంటావు. ఇలాంటి విషయాల్లో కూడా కోపం రాకపోతే ఎలా? పదరంగయ్య, ఈరోజు ఆ భూషణం సంగతి తేల్చేద్దాం.
ఇక చక్రధరుడు కోపంగా రంగయ్యతో భూషణం దగ్గరికి వెళ్ళాడు.
ఏమిటి భూషణం నువ్వు చేసే పని?
అని కోపంగా భూషణాన్ని ప్రశ్నించాడు చక్రధరుడు.
అదే నేను అడుగుతున్నాను, మన ఊరి మనుషులను కాదని పక్క ఊరి మనుషులను పనిలో పెట్టుకుంటే మేమెలా బతకాలయ్యా?
ఒకరోజు పని చేస్తే ఐదు వరహాలు కూలీ ఇవ్వాలి, కానీ నువ్వు మాత్రం ఎనిమిది వరహాలు అడుగుతున్నావు. ఇది అన్యాయం కాదా? ఆ ఊరి వాళ్ళు ఐదు వరహాలకే పనిచేస్తున్నారు, అందుకే వారికి పని ఇచ్చాను.
అదంతా కాదయ్యా, మన ఊరిలో వారికే మొదటి ప్రాధాన్యం ఇవ్వాలి, లేకపోతే నేను ఒప్పుకోను.
ఆ మాటలకు చక్రధరుడి కోపం నశాలానికి అంటింది. అంతే, పెద్ద పెట్టున అరుస్తూ,
ఒప్పుకోకుంటే ఏం చేస్తావు? ఈ ఊరిలోకెల్లా పెద్ద మోతుబరిని నేను, నన్నే బెదిరిస్తావా? నీ సంగతి చూస్తాను.
అంటూ భూషణం మీదికి వెళ్ళాడు. ఆ దారిన వస్తున్న శ్రీపతి కొడుకు గోవిందుడు వెంటనే అక్కడికి వచ్చి చక్రధరుడిని ఆపి,
మామయ్య ఆగండి, ఏమిటి ఈ ఆవేశం?
జరిగింది మొత్తం గోవిందుడికి చెప్పాడు చక్రధరుడు.
అయినా నేను ఎంత కూలీ తీసుకోవాలో చెప్పే అధికారం ఈయనకి ఎవరిచ్చారు?
సరే అయితే మీరు ఎంత కూలీ తీసుకోవాలో న్యాయాధికారి నిర్ణయిస్తాడు. పదండి, ఇప్పుడే దివాను నుండి వస్తున్నాను. నీ మీద రైతుల దగ్గర నుండి చాలా ఫిర్యాదులు వచ్చాయి. ఇంతకు ముందే నీ గురించి న్యాయాధికారితో మాట్లాడాను. ఇక నీ ఆటలు సాగవు.
ఇప్పుడే న్యాయాధికారి వద్దకు వెళ్ళు. నేను వెనకనే వచ్చి నీ సంగతి తేలుస్తాను.
తప్పైపోయిందయ్యా, మన్నించండి. పిల్లలు గల్లోణ్ణి ఏదో డబ్బుకు కక్కుర్తిపడి ఇలా ఎక్కువ డబ్బులు వసూలు చేశాను. ఇక మీదట అలాగ చేయను.
ఈ బుద్ధేదో ముందుండాలి. వెళ్ళెళ్ళు, వెళ్ళి న్యాయాధికారిని కలువు.
అలాగేనయ్యా.
భూషణం అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత గోవిందుడు చక్రధరుడితో,
అదేమిటి మావయ్య, అంత కోపం ఎందుకు?
నా కోపానికి అర్థం ఉంటుంది. ఎప్పుడన్నా తొందరపడి కోపంలో ఒక మాట అంటాననేది నిజం. కానీ వీడిని కొట్టినా పాపం లేదు బాబు.
మీ కోపంలో న్యాయం ఉంది, కాదనను మావయ్య. ఇలాంటి చిల్లర వ్యక్తులతో గొడవలు పెట్టుకుంటే మన గౌరవమే తగ్గుతుంది. మీరు నాకు ఒక్క మాట చెప్తే సరిపోతుంది కదా. వాడిలాంటి వాళ్ళను శిక్షించడానికి మేము ఉన్నాం కదా.
నిజమే బాబు, నువ్వు రాజుగారి కొలువులో పనిచేస్తున్న విషయమే నాకు గుర్తు రాలేదు. అయినా సమయానికి నువ్వొచ్చావుగా. నిన్ను చూస్తుంటే మీ నాన్నను చూస్తున్నట్లే ఉంది. సరే కాని మీ నాన్నని రేపు నా దగ్గరకు రమ్మను, ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని చెప్పు.
మరుసటి రోజు చక్రధరుడి ఇంటికి వచ్చిన శ్రీపతితో,
వచ్చావా? రారా, నేను నీతోనే ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని పిలిపించాను.
ఏమైందిరా? ఆ కృష్ణాపురం వాళ్ళు ఏమైనా మళ్ళీ రమ్మని కబురు చేశారా?
అబ్బా, అది కాదులేరా, నన్ను చెప్పనివ్వు. విషయం ఏమిటంటే మా అమ్మాయి సీతని మీ అబ్బాయి గోవిందుడికి ఇచ్చి పెళ్లి చెయ్యాలని నిర్ణయించాము. నీ అభిప్రాయం చెప్పు.
దానికి శ్రీపతి సంతోషంతో,
<laughs> నాకే కాదురా, గోవిందుడు కూడా ఇష్టమేరా. నిజం చెప్పాలంటే గోవిందుడు ఎప్పుడో నన్ను దీని గురించి నీతో మాట్లాడమని చెప్పాడు. ఇంతలో ఏవేవో జరిగిపోయాయి.
సరే, అవన్నీ వదిలేయిరా. ఎంత మంచి మాట చెప్పావు. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. పద, అలా పొలాల వద్దకు వెళ్ళొద్దాం.
స్నేహితులిద్దరూ పెళ్లి కుదిరిన సంతోషంతో కబుర్లు చెప్పుకుంటూ వెళ్తున్నారు. మాటల మధ్యలో చక్రధరుడు శ్రీపతితో,
రే శ్రీపతి, ఈరోజు కూడా గమనించాను, దారిలో అందరూ నీకు నమస్కరించి పలకరిస్తున్నారు. ఊరిలో నేను నీకన్నా స్థితిమంతుడిని, కానీ జనం నిన్ను గౌరవించినంతగా నన్నెందుకు గౌరవించరు అని నేను ఇంతకు ముందు కూడా నిన్ను అడిగాను. సందర్భం వచ్చినప్పుడు చెబుతాను అని అన్నావు. ఇప్పుడు చెప్పు, ఎందుకలా?
ఆ మాటలకు శ్రీపతి నవ్వి,
<laughs> చెప్తాను కానీ కోపం తెచ్చుకోకూడదు.
ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నానురా, కోపం రాదు. చెప్పు.
ఏ మనిషికైనా మాట తీరు ముఖ్యం.
మాట తీరు వల్లనే మనకు మిత్రులైనా శత్రువులైనా ఏర్పడతారు. మనిషి మాట తీరు అతని చుట్టూ ఉండే మనుషులపై ప్రభావం చూపుతుంది. మాట వలన మనిషికి మనిషికి మధ్య సంబంధాలు ఏర్పడుతుంటాయి. వ్యక్తి మాట తీరు బాగుంటే ఆ వ్యక్తి చుట్టూ స్నేహితులే ఎక్కువగా ఉంటారు. అలా కాకుండా ఒక వ్యక్తి మాట తీరు కటువుగా ఉంటే మాత్రం ఆ వ్యక్తికి ఎక్కువ మంది మిత్రుల కంటే శత్రువులు పెరుగుతారు. నీ మాట తీరు వలన నీతో ఏం మాట్లాడితే ఏం గొడవ వస్తుందో అని చాలామంది నీతో మాట్లాడడం మానేశారు.
మరి నాలాంటి కోపిష్ఠోడికి నువ్వు మిత్రుడివే కదా.
నువ్వు నా చిన్ననాటి మిత్రుడివి. ఏ ఏ సమయాల్లో ఎలా స్పందిస్తావో తెలుసుకొని దానికి తగ్గట్లు నేను ప్రవర్తిస్తాను. అందుకే నేను నీకు దీర్ఘకాలం మిత్రుడిగా ఉన్నాను.
<laughs> అంటే ఇది నీ గొప్పతనమే అంటావు. అయినా సరే, అయినా నేను ఎవరి మీదైనా కోపం చూపించినా మళ్ళీ వాస్తవం తెలుసుకుని వారికి పదో పరకో బహుమతి ఇస్తుంటాను. ఇక నా గురించి ఇబ్బంది పడడానికి తావు ఎక్కడుంది?
విరిగిపోయిన మనసుని అతికించలేరు కదా.
నీ మాటలు నమ్మశక్యంగా లేవు. కొంతమంది నాతో కావాలని తిట్టించుకుని బహుమతులు తీసుకుని వెళ్ళారని నా అనుమానం.
శ్రీపతి నవ్వి ఊరుకున్నాడు. మరుసటి రోజు ఒక పగిలిపోయిన అద్దాన్ని పాలేరు రంగయ్య అతికిస్తూ కనిపించాడు.
ఏమి రంగయ్యా, పని మానేసి ఇక్కడేం చేస్తున్నావు?
అయ్యా, మా మనవరాలు అద్దం తెమ్మంటే మొన్న పట్నంలో తెచ్చాను. నిన్న పగిలిపోయింది. ఆ ముక్కలన్నిటినీ ఏరి అతికిస్తున్నాను.
అరే పిచ్చోడివిలా ఉన్నావే రంగయ్యా, ఎక్కడైనా పగిలిన అద్దం అతుకుతుందా?
అదెందుకు అతకదయ్యా? మీరు కోపం వచ్చినప్పుడు మమ్మల్ని తిట్టి మా మనసులు విరిచి వెంటనే బహుమతులతో మనసులని అతికించగలిగినప్పుడు ఈ అద్దం మాత్రం ఎందుకు అతకదు చెప్పండి?
విషయం అర్థమైన చక్రధరుడి మొహం పాలిపోయింది. అంతకుముందే అక్కడికి వచ్చిన శ్రీపతి,
మిత్రమా, ఇది నేను రంగయ్య నేను చిన్నపుచ్చాలని చేయలేదు. కోపం మనిషికి అలంకారం కాదు. నువ్వు నిజానికి చాలా దయగలిగిన వాడివి. కానీ నీ మంచి గుణాలని నీ కోపం కప్పేస్తుంది.
అయ్యా, గుణంలో మీరు గొప్పవాళ్ళు. చంద్రునికి మచ్చలా ఆ కోపం లేకపోతే ఈ ఊరు మొత్తం మీకు గౌరవం ఇస్తుంది.
మిత్రమా, కోపం నాశనానికి మూలం. మనం కోపపడిన ప్రతిసారి మనపై మనం గెలిచినట్టు కాదు, ఓడినట్టే.
నిజమేరా, నేనెప్పుడూ కోప్పడుతుంటాను. దాన్ని ఎలా ఆపాలో అర్థం కావడం లేదు.
నువ్వు కోపపడబోయే సందర్భం వస్తే ఒక్కసారి ఆగి ఈ మాటలు నేను వాళ్ళని అంటే అది మొదట నన్నే గాయపరుస్తుందని తలుచుకో. వెంటనే నీ కోపం తగ్గిపోతుంది.
మిత్రమా, నా కళ్ళు తెరిపించావు. ఈ రోజు నుండి కోపం లేని చక్రధరుడిని చూస్తావు.
అప్పటి నుండి చక్రధరుడు మారిపోయాడు. చక్రధరుడు తన కోపాన్ని నియంత్రించగలిగాడు. కొద్ది రోజుల్లోనే చక్రధరుడికి కోపిష్టి అనే పేరు పోయింది. అంతేకాదు, ఆ పేరుకు సహనశీలుడు అన్న బిరుదు కూడా జతయ్యింది. ఊరిలో వారందరూ చక్రధరునితో గౌరవంగా, ప్రేమగా మసలుకోసాగారు. తర్వాత గోవిందుడికి సీతకి పెళ్ళైపోయింది. చక్రధరుడి కథ సుఖాంతమైంది. మరిన్ని మంచి కథల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.